మునీంద్రుడగు నారదుడు తిరిగి ఇట్లడిగెను: భగవన్, మంగళచండిక షష్ఠీదేవి యొక్క చరిత్రలను వింటిని. ఇప్పుడు మనసాదేవి గురించి వినగోరుచున్నాను, సమస్తము తెలుపుము అని అడిగెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు నుడివెను: నారద, దేవి షష్ఠి మంగళచండికల యొక్క ఉపాఖ్యానములను నీకు తెలిపితిని. ఇవి ఆగమశాస్త్రములందు వర్ణితములు. ధర్ముని నోటి నుండి నేను మనసాదేవి చరిత్రను వింటిని. దానిని తెలిపెదను వినుము. ఈమె కశ్యపుని మానసపుత్రిక లేక మనస్సుతో తెలిసికొనుడి విషయము కనుక ఈ దేవి మనస అను పేరుతో ఖ్యాతి వహించెను. ఆత్మలో రమించు ఈ సిద్ధయోగిని ఈ వైష్ణవీదేవి మూడు యుగములు పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుని గురించి తపమాచరించెను. ఈమె వస్త్రములు శరీరము జీర్ణమయుండెను. గోపీపతి పరమప్రభువగు ఆ పరమేశ్వరుడు ఈమె జీర్ణత్వమును చూసి ఈమెకు జరత్కారు అను పేరిడెను. దానికి తోడు ఆ కృపానిధి దయతో ఈమె ఇతర కోరికలను కూడా తీర్చెను. ఈమెను పూజించవలెనని ప్రచారమునర్చెను. స్వయముగా కూడా ఆ దేవిని ఈ స్వామి పూజించెను. స్వర్గమునందు పూజింపబడి ఈమె బ్రహ్మలోకమునకు ఏగెను. అచ్చట నుండి భూమండలమునకు పాతాళమునకు చేరుకొనెను. మనోముగ్ధయగు ఈ సుందరి గౌరీనామముతో జగత్తునందు నిరంతరము పూజలందు కొనసాగెను. అందువలన ఈ సాధ్వి జగద్గౌరీ నామముతో ప్రసిద్ధురాలై సన్మానమును పొందుచున్నది. భగవంతుడగు శివునితో బోధింపబడిన కారణమున ఈ దేవి శైవి అని పిలువబడును. ఈమె భగవంతుడగు విష్ణువు యొక్క అనన్య ఉపాసిక. అందువలన ఈమెను ప్రజలు వైష్ణవి అని పిలిచెదరు. రాజగు జనమేజయుని యజ్ఞమునందు ఈమె సత్ప్రయత్నము చేత నాగుల ప్రాణమును రక్షింపబడెను. అందువలన ఈమెకు నాగేశ్వరి, నాగభాగిని అను పేర్లు వచ్చెను. విషమును హరించుట వలన ఈమెకు విషహరి అను నామము కలిగెను. భగవంతుడగు శంకరుని చేత ఈమెకు యోగసిద్ధి కలిగెను. అందువలన ఈ దేవి సిద్ధయోగిని అని పిలువబడెను. శంకరునితో గొప్ప జ్ఞానమును యోగాదులను పొందిన కారణము కారణమున విద్వాంసులు ఈమెను మృత సంజీవని, మహాజ్ఞానయుత అని చెప్పుదురు. ఈ పరమ తపస్విని మునివరుడగు ఆస్తికునకు తల్లి. అందువలన ఈ దేవి జగత్తునందు సుప్రతిష్ఠురాలై ఆస్తికమాత అను పేరుతో ఖ్యాతి వహించెను. మునివరుడగు జరత్కారు గొప్ప మహాత్ముడు. అతడు ఈమెను పత్నిగా స్వీకరించెను. జరత్కారు ముని యోగి. అందువలన అతని వద్ద ఈ దేవి జరత్కారు ప్రియ అని పిలువబడెను. జరత్కారు జగర్ జరత్కారి మనసా సిద్ధయోగిని వైష్ణవి నాగభగిని శైవి నాగేశ్వరి జరత్కారు ప్రియ ఆస్తికమాత, విషహరి, మహాజ్ఞానయుక్త ఈ పన్నెండు పేర్లతో విశ్వమునందు ఈ దేవిని పూజించెదరు. పూజా సమయమున ఈ పన్నెండు నామములు పఠించిన వానికి వాని వంశమునందలి వారికి కూడా సర్పభయము ఉండదు. శయనాగారమునందు సర్పముల భయమున్నచో ఇంటియందు నాగుల నేకులు నిండియున్నను పాములతో కూడియుండుట వలన అది మహా మహాభయంకర స్థలముగా పరిగణింపబడినచో అట్లే నాగులతో చుట్టబడి ఉన్నచో అచ్చట కూడా పురుషుడు ఈ స్తోత్రమును పఠించి సర్పభయము నుండి ముక్తుడగును. ఇందు సందేహము లేదు. నిత్యము ఈ స్తోత్రము పఠించు వానిని చూసి నాగులు పరుగిడిపోవుదురు. పది లక్షలు పఠించినచో మానవులకు సిద్ధి లభించును. ఈ స్తోత్రమును సిద్ధింపచేసుకొనిన వాడు విషమును భుజించినను నాగభూషణుడు నాగభూషణుడు అగును. సర్పము మీద స్వారీ చేయు సమర్థుడగును. అతడు నాగాసనుడు, నాగతల్పుడు, మహాసిద్ధుడు కాగలడు. చివరకు భగవంతుడగు నారాయణునితో అహర్నిశలు క్రీడించు సౌభాగ్యమును పొందును. మునివర, నేనిప్పుడు మనసాదేవి పూజా విధానమును సామవేదమున చెప్పిన ధ్యాన పద్ధతిని తెలిపెదను వినుము. భగవతి మనస శ్వేతచంపక పుష్పవర్ణము కలది. ఈమె విగ్రహము రత్నమయ ఆభూషణములతో విభూషితమైనది. విశుద్ధ చిన్మయ వస్త్రము ఈమె శరీర శోభను పెంపొందించుచుండును. ఈ దేవి సర్పముల యజ్ఞోపవీతమును ధరించును. మహాజ్ఞానముతో సంపన్నురాలైన కారణమున ప్రసిద్ధ జ్ఞానులలో ఈమె ప్రముఖురాలుగా భావింపబడును. ఈమె సిద్ధ పురుషులకు అధిష్టాత్రీదేవి. అట్టి సిద్ధిని ప్రసాదించు సిద్ధ స్వరూపిణి భగవతి మనసాదేవిని నేను ఉపాసించెదను. ఇట్లు ధ్యానించి మూలమంత్రముతో భగవతిని పూజించవలెను. అనేక విధములైన నైవేద్యములతో గంధ పుష్పానులేపనములతో దేవీ పూజ జరుగును. సకలోపచారములతో మూలమంత్రము పఠించి నైవేద్యాదులను అర్పించవలెను. మునీంద్ర, ద్వాదశాక్షర మంత్రము సిద్ధించిన తర్వాత భక్తుల మనోరథమును తీర్చుకొనుటకు ఈ జనని కల్పవృక్షము వలె పనిచేయును. మంత్రమే విధముగా ఉన్నది. మనసాదేవి అయి స్వాహ ఐదు లక్షల మంత్రములను జపించినచో ఈ మంత్రము సిద్ధించును. మంత్రము సిద్ధించిన పురుషుడు ఈ ధరాతలమున సిద్ధుడగును. అతనికి విషము కూడా అమృతతుల్యమగును. ఆ పురుషుని ధన్వంతరితో ధన్వంతరితో పోల్చవచ్చును. బ్రాహ్మణోత్తమ, సంక్రాంతి శుభ సమయమున స్నానము చేసి భక్తి భావముతో భగవతి మనసాదేవిని ఆవాహనము చేసి పూజించవలెను. పంచమి తిథినాడు మనస్సులో ధ్యానించి ఆ దేవికి బలిని సమర్పించవలెను. అట్టివాడు తప్పక బలవంతుడు, పుత్రవంతుడు, కీర్తిమంతుడు అగును. మహానుభావ, పూజా విధానమును తెలిపితిని. ఇప్పుడు ధర్మదేవుని నోటి నుండి వినిన ఉపాఖ్యానమును తెలిపెదను వినుము. ప్రాచీన కాలము నాటి విషయము. భూమండలమున గల మానవులందరూ సర్పభీతితో వణికిపోవుచుండిరి. అందువలన అందరూ మునివరుడగు కశ్యపుని శరణుజొచ్చిరి.
కశ్యపుడుకు కశ్యపుడు కూడా భయపడెను. కానీ బ్రహ్మ సకాహ సహకారముతో అతడు మంత్రములను రచించెను. దానికి బ్రహ్మదేవుడు ఉపదేష్ట అయ్యెను. వేద బీజానుగుణముగా మంత్రములను రచింపబడెను. బ్రహ్మ తన మనస్సు నుండి ప్రకటితయైన ఈ దేవిని ఆ మంత్రమునకు అధిష్టాత్రిని చేసెను. తపస్సు చేత మనస్సు చేత ప్రకటిత అయినందున ఆ దేవి మనసానామముతో ఖ్యాతి చెందెను. కుమారిగా ఉన్నప్పుడే ఈమె భగవంతుడగు శంకరుని ధామమునకు వెళ్ళిపోయెను. కైలాసమును చేరి భక్తితో భగవంతుడగు చంద్రశేఖరుని స్తుతించెను. మునికుమారియగు మనసా వెయ్యి దేవవర్షములు భగవంతుడగు శంకరుని ఉపాసించెను. అప్పుడు భగవంతుడగు ఆశుతోషుడు ఈమె ఎడల ప్రసన్నుడయ్యెను. ఆ స్వామి ప్రసన్నుడై ఈమెకు జ్ఞానమును ప్రసాదించెను. సామవేదమును ప్రబోధించెను. అధ్యయనమును చేయించెను. భగవంతుడగు శ్రీకృష్ణుని కల్పవృక్ష స్వరూపమగు అష్టాక్షర మంత్రమును ఉపదేశించెను. మంత్రరూపం ఇట్లున్నది. లక్ష్మీ బీజము, మాయాబీజము, కామబీజము ముందు ప్రయోగించవలెను. కృష్ణ అని చేర్చవలెను. ఇది మహాకృష్ణ కృష్ణ మహామంత్రమయ్యెను. వీటితో పాటు శంకర భగవానుడు మునికుమార్యగు మనసాకు త్రైలోక్య మంగళమను కవచమును, పూజా విధానమును, వేదములలో చెప్పబడిన సర్వసమ్మతమైన పురశ్చరణ విధానమును తెలిపెను. అప్పుడు ఆ సాధ్వి ఆ స్వామితో అనుమతిని పొంది పుష్కర క్షేత్రమునకు తపమనరించుటకు వెళ్ళిపోయెను. అచ్చటికి వెళ్ళి ఆమె పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుని మూడు యుగముల వరకు ఉపాసించెను. తదుపరి ఆమెకు తపస్సునందు సిద్ధి ప్రాప్తించెను. భగవంతుడగు శ్రీకృష్ణుడు ఆమె ఎదుట ప్రత్యక్షమై ఆమెకు దర్శన భాగ్యము కలిగించెను. అప్పుడు కృపానిధియగు శ్రీకృష్ణుడు కృశాంగి అయిన ఆ బాల మీద తన కృపాదృష్టిని బరపెను. ఇతరులతో ఆమెను పూజింపచేసెను. స్వయముగా తానును పూజించెను. దానికి తోడుగా దేవి, నీవు జగత్తునందు పూజలను పొందుము అని వరమొసగెను. ఇట్లు కళ్యాణి మనసాకు వరము నొసగి భగవంతుడగు భగవంతుడు అంతర్హితుడయ్యెను. ఇట్లు మొదట మొదట మొట్టమొదట భగవంతుడగు శ్రీకృష్ణుడు మనసాదేవిని పూజించెను. తదుపరి శంకరుడు, కశ్యపుడు, దేవతలు, మునిగణములు, మనువు, నాగులు, మానవులు మొదలగు వారు ఈ దేవిని పూజించిరి. ఆ దేవి త్రిలోకములందు శ్రేష్టమైన వ్రతమును పాటించునది. తదుపరి కశ్యపుడు జరత్కారు మునీంద్రునకు ఆమెనిచ్చి వివాహమునర్చెను. ఆ మునీంద్రుడు మహాయోగి. వివాహము చేసుకొనిన తర్వాత ఆయన తపమునరించుట ఎందు సంలగ్నమై ఉండెను. ఒకనాడు ఆయన పుష్కర క్షేత్రమునందు వటవృక్షము కింద మనసాదేవి తొడల మీద పడుకొనెను. అతడు నిద్రించెను. ఇంతలో సాయంకాలమయ్యెను. సూర్యనారాయణుడు కృంగసాగెను. దేవి మనస పరమసాధ్వి, పతివ్రతా తిలకము. ఈమె మనస్సులో ఇట్లు యోచించెను: ద్విజుడు ప్రతినిత్యము సాయంకాలము సంధ్య చేసుకుని విధానము కలదు. ప్రాతకాలము సంధ్యాకాలము సరి అయిన సమయమునకు సంధ్య చేసుకొనవలెనని నియమము కలదు. అట్లు చేయనివాడు అపవిత్రుడై పాపియగును. నా భర్త నా భర్త గాఢనిద్రలో ఉన్నాడు. సంధ్య చేయనిచో ఇతనికి పాపము కలుగును. ఇట్లు యోచించి ఆ పరమసుందరి మానసాదేవి పతిదేవుని నిద్రలేపెను. మునీంద్ర, మునివరుడగు జరత్కారు నిద్రాభంగమయ్యనని కోపభరితుడయ్యను. మునీంద్రుడు ఇట్లు పలికెను: సాధ్వి, నేను సుఖముగా నిద్రించుచుంటిని. నీవు నా నిదురనెందుకు భగ్నపరిచితివి? తన స్వామికి అపకారమునరించు స్త్రీ యొక్క వ్రతము, తపస్సు, ఉపవాసము, దానము మొదలగు సకల సత్కర్మలు వ్యర్థమగును. భర్తకు అప్రియమునరించు స్త్రీ ఏ విధమైన సత్కర్మల ఫలమును పొందలేదు. స్త్రీ తన భర్తను పూజింపని పూజించినచో స్వయముగా శ్రీకృష్ణ భగవానుడు సుపూజితుడగును. పతివ్రతల వ్రతమునకు స్వయముగా భగవంతుడైన శ్రీహరియే పతి రూపమున విరాజమానుడగును. సకల దానములు, యజ్ఞములు, తీర్థసేవనము, వ్రతములు, తపములు, ఉపవాసము, ధర్మము, సత్యము, దేవపూజనము ఇవన్నీ భర్త సేవ యొక్క పదహారవ కళకు కూడా సరితూగజాలవు. భారతదేశము వంటి పుణ్యక్షేత్రమునందు భర్తకు సేవ చేయు స్త్రీ తన స్వామితో కూడి వైకుంఠమునకు వెళ్ళును. శ్రీహరి చరణములను శరణు పొందును. నీచకులమునందు జన్మించిన స్త్రీ తన స్వామికి ప్రతికూలముగా ఆచరించినను, కటువచనములు పలికినను కుంభీపాక నరకమున పడును. సూర్యచంద్రులు ఉన్నంత కాలము ఆమె అచటనే వసించెను. తదనంతరము చండాలుని ఇంట జన్మించెను. ఆమెకు భర్త వలన పుత్రుల వలన ఎట్టి సుఖమును లభించదు. ఇట్లు పలికి ఆ మునీంద్రుడు మౌనము వహించెను. అప్పుడు ఆ సాధ్వి మానసాదేవి భయముతో కంపించసాగెను. ఆమె పతిదేవునితో ఇట్లు పలికెను: ఉత్తమ వ్రతమును పాలించు మహానుభావ, మీకు సంధ్యాలోపము కాకూడదను భయముతో నేను మిమ్ములను మేల్కొలిపి తిని. ఇది తప్పక నా దోషమే అగును. ఇట్లు పలికి దేవి మనసా శక్తితో మనసా భక్తితో తన భర్తయగు జరత్కారు ముని చరణముల మీద పడెను. ఆ సమయమున రోషావేశమున ఊగిపోవచున్న ముని సూర్యునికి కూడా శాపమొసగ ఉద్యుక్తుడయ్యను. అతనిని చూసి స్వయముగా సూర్యభగవానుడు సంధ్యాదేవిని వెంట నిడుకొని అచ్చటికి వచ్చెను. భయభీతుడై వినయపూర్వకముగా మునివరుడగు జరత్కారుతో సముచితముగా యథార్థ విషయమును చెప్పసాగెను. భగవన్, మీరు పరమ శక్తిశాలురగు బ్రాహ్మణులు. సంధ్యా సమయమును చూసి ధర్మలోపము కాగలదను భయముతో ఈ సాధ్వి మిమ్మలను మేల్కొల్పెను. మునీంద్ర, బ్రాహ్మణోత్తమ, నేను మిమ్ములను శరణుజొచ్చి తిని. నాకు శాపముసగుట మీకు సముచితము కాదు. బ్రాహ్మణుల హృదయము సదా వెన్నతో సమానమై కోమలమగును. బ్రాహ్మణుడు తలంచినచో మరలా సృష్టిని చేయగలడు. ఇతనిని మించిన తేజస్వి ఇంకొ ఇంకొకరెవ్వరునూ లేరు. బ్రహ్మజ్యోతియగు బ్రాహ్మణుని ద్వారా నిరంతరము సనాతన భగవానుడగు శ్రీకృష్ణుని ఆరాధన జరుగుచుండును. సూర్యుని వచనములను విని విప్రవరుడగు జరత్కారు ప్రసన్నుడయ్యను. అతని అతనితో ఆశీర్వదింపబడి సూర్యుడు తన స్థానమునకు వెళ్ళిపోయెను. తాను చేసిన ప్రతిజ్ఞకు అనుగుణముగా బ్రాహ్మణదేవుడు మానసాదేవిని పరిత్యజించెను. అప్పుడు ఆ దేవి శోకమునకు హద్దు లేకుండెను. దుఃఖముతో ఆమె హృదయము క్షోభించెను. ఆమె రోదించుచుండెను. ఆ ఆపద సమయమున భయముతో వ్యాకులితయ్యే ఆ దేవి తన గురుదేవుడగు శంకరుని, ఇష్టదైవమగు బ్రహ్మను, శ్రీహరిని జగన్ జన్మదాతయగు కశ్యపుని స్మరించెను. మనసాదేవిని స్మరించిన వెంటనే గోపీశుడు, భగవంతుడు శ్రీకృష్ణుడు, శంకరుడు, బ్రహ్మ, కశ్యప మునీంద్రుడు అచ్చటకు వచ్చిరి. ప్రకృతికి అతీతుడగు నిర్గుణ పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుడు మునివరుడగు జరత్కారుకు ఇష్టదైవము. ఆ స్వామిని దర్శించి పరమభక్తితో మునీంద్రుడు పదే పదే నమస్కరించెను. ఆ ప్రభువును స్తుతింపసాగెను. తదుపరి భగవంతుడగు శంకరునకు, బ్రహ్మకు, కశ్యపునకు కూడా నమస్కరించెను. మహానుభావులకు దేవతలారా, మీరందరూ ఇచ్చటకే కారణమున ఏతెంచిరి అని అడిగాను. మునివరుడు అగు జరత్కారు మాటలను విని బ్రహ్మ సమయోచితముగా పలికెను. శ్రీకృష్ణ భగవానుని చరణ కమలములకు ప్రణమిల్లి ఆ మునీంద్రునికి ఇట్లు బదులు పలికెను. మునీంద్ర, ఈ నీ ధర్మపత్ని మానస పరమసాధ్వి, ధర్మమునందు దృఢమైన విశ్వాసము కలది. ఈమెను నీవు పరిత్యజించదలచినచో ఈమెను పుత్రవతిని చెయ్యుము. దాని వలన ఈమె తన ధర్మమును నిర్వహించగలదు. సంతానము కలిగిన తరువాత భార్యను విడనాడవచ్చును. పురుషుడు పుత్రోత్పత్తిని ప్రసాదించకుండా ప్రియమైన భార్యను విడిచిపెట్టినచో రంధ్రము నుండి బయటకు వెళ్ళు నీటివలే అతని పుణ్యము అతనిని వదిలిపెట్టును. నారద, బ్రహ్మవచనములను విని మునివరుడగు జరత్కారు మంత్రమును పఠించి యోగ బలముతో మానసాదేవి నాభిని స్పృశించెను. ఆమెతో ఇట్లు పలికెను. మానస, ఈ గర్భము నుండి నీ పుత్రుడు ఉదయించును. అతడు జితేంద్రియులలో పరమశ్రేష్ఠుడు, ధార్మికుడు, బ్రహ్మజ్ఞాని, తేజస్వి, తపస్వి, యశస్వి, గుణవంతుడు, వేదవేత్తలలో, జ్ఞానులలో, యోగులలో ప్రముఖుడు, విష్ణుభక్తుడు, తన కులమును ఉద్ధరించువాడు అగును. అట్టి యోగ్యుడైన పుత్రుడు ఉదయించుటతోనే తల్లిదండ్రులు, పితరులు ఆనందముతో నృత్యము చేయుదురు. పతివ్రత, ధర్మమును పాలించునది, ప్రియవచనములు పలుకునది, సౌశీల్యము కలిగినదియే ప్రియురాలు. ధర్మమునందు శ్రద్ధ గలదానిని, పుత్రుని కన్నదానిని, కులమును రక్షించుదానిని కులీన స్త్రీ అని అందరు. భగవంతుడగు శ్రీహరి ఎడల భక్తిభావమును కలిగించువాడు, కోరిన సుఖము వసగుటకు తత్పరుడైన వాడే బంధువు. జ్ఞానోపదేశము ద్వారా గర్భవాసము నుండి సంతానమునకు ముక్తిని కలిగించు స్త్రీనే గర్భధారిణి అందరు. తన కృపచేత యమధర్మరాజు భయము నుండి ప్రాణికి ముక్తి కలిగించునదే దయాస్వరూపియగు భగిని అనగా సోదరి. భగవంతుడగు శ్రీహరి ఎడల భక్తి ఉత్పన్నము చేసి విష్ణు మంత్రమును ప్రసాదించువాడే గురువు. భగవంతుడగు శ్రీకృష్ణుని చింతన చేయు యోగ్యతను సమకూర్చిన వాడే జ్ఞాన జ్ఞానదాతయగు గురువని పిలువబడును. ఆ శ్రీకృష్ణ పరమాత్మయే సరాచర చరాచర సకల విశ్వమును ఆవిర్భవింపచేయును, నశింపచేయును.
భగవంతుడగు శ్రీకృష్ణుని సేవించుటయే వేదముల యజ్ఞముల సారతత్వము. ఇదే తత్వముల తత్వము. భగవంతుడగు శ్రీహరి ఉపాసన తప్ప మిగిలినదంతయును నిడంబనమే, విడంబనమే. జ్ఞానమును ప్రసాదించువాడే భర్తయని చెప్పబడును. నేను నీకు జ్ఞానోపదేశమును చేసి తిని. అతడే తన భార్యను బంధమున పడవేసినచో శత్రువగును. భగవంతుడగు శ్రీహరి ఎడల భక్తిని కలుగచేయని వాడు జ్ఞానము ఒసగని గురువు శిష్యఘాతి అని చెప్పబడును. శిష్యుని బంధముక్తిని చేయుట గురువు ధర్మం. జనని జననిని గర్భజనిత క్లేశము నుండి యమయాతన నుండి ముక్తి నొసగని వానిని గురువని తండ్రి అని బంధువని ఎట్లు చెప్పనగును? భగవంతుడగు శ్రీకృష్ణుడు సనాతన మార్గమునందు పరమానంద స్వరూపుడు. అట్టి మార్గమును చూపనివాడు మానవులకు బంధువెట్లు అగును. అందువలన సాధ్వి, నీవు నిర్గుణుడు, అచ్యుతుడు, పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుని ఉపాసింపుము. ఆ స్వామి ఉపాసన చేత పురుషుల కర్మ మూలములన్నీయును తెగిపోవును. ప్రియురాల, నేను నిన్ను పరిత్యజించి తిని. ఇందుకు నా అపరాధమును మన్నింపుము. సాధ్వి, స్త్రీలు క్షమ క్షమపరాయణులు అగుదురు. సత్వగుణ ప్రభావముతో వారిలో కోపము చోటు చేసి కొనదు. దేవి, నేను తపమునరించుటకు పుష్క పుష్కర క్షేత్రమునకు వెళ్ళుచున్నాను. నీవు కూడా ఇచ్చట నుండి వెళ్ళిపొమ్ము. శ్రీకృష్ణుని చరణ కమలములను ఉపాసించుటయందు లగ్నమగుటయే పురుషుల ఏకైక మనోరథము.